గారు. ఏది ఉంటే అది చేతిలో చిన్నపిల్లలకి తాయెత్తు ఇట్లా మన మాలలు పెద్దవారికి.
ఇప్పుడు
మీలాంటి అవతారం మీరు మీలాంటి వాళ్ళు ఉండడం మాకు అదృష్టమే. మేము మీతో మాట్లాడడం కూడా మేము ఏదో పుణ్యమే. ఎక్కడ ఉంటారు గురువు గారు నెక్స్ట్ 10 రోజులు?
చాలా చోట్ల. ఇప్పుడేమో అనకాపల్లి నుంచి విశాఖపట్నం వెళ్తున్నా. ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ విశాఖ నుంచి శ్రీకాకుళం జిల్లా,
ఆహా, ఆహా, ఆహా.
అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ, అక్కడి నుంచి బందరు, అక్కడి నుంచి హైదరాబాదు, అక్కడి నుంచి మళ్ళీ కర్నూలు, అక్కడి నుంచి ఆళ్ళగడ్డ, అక్కడి నుంచి తిరుపతి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ.
నే గురువు గారు నాకు ఒక అదృష్టాన్ని ఇస్తారా?
హ్మ్.
నాకు 23 నుంచి సెలవులు గురువు గారు ఆఫీస్ కి 31 దాకా.
ఆహా!
మీతో ఒక్క రోజన్నా కలిసి మీతోటి సేవలో కూర్చోవచ్చా ఒక్క రోజన్నా?
రా నాన్న.
లేకపోతే ఎందుకంటే నాకెందుకో అనిపిస్తాంది, ఎప్పుడు ఈ జాబు ఈ జీవితం ఎప్పుడు ఇంతేనా? ఉండాలి కదా గురువు గారు కొంచెం ఆధ్యాత్మికం కూడా.
ఉండడమే అదే ప్రధానం.
నేను మీతో టచ్ లో ఉండి మీకు మెసేజ్ పెట్టి నాకు ఎట్లాగో ఖాళీ ఓ 2 రోజులు బ్యాగ్ ఒకటి వేసుకొని మీతో నాకు నేల మీద పడుకుంటాం, సైడ్కుంటా గురువు గారు మీతో అలా ఒక్కరోజు 2 రోజులు అలా అంతే, ఒకే ఒక్క రోజు.
<coughs> రండి.
ఎందుకంటే మీలాంటి వాళ్ళని నేను డిస్టర్బ్ కూడా చేయకూడదు, మీరు అసలే బిజీ మనుషులు.
ఏం కాదు. ఏం కాదు. సంతోషంగా రండి నాన్న.
మీరు గురువు గారు మీరు ఈ టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడిన వీడియో చూశాను, డైరెక్ట్ వాళ్ళతోటే వెళ్ళిపోయారుగా గురువు గారు 2 రోజుల క్రితం అనుకుంటా.
<coughs> అవును.
టీటీడీ ఎంత పెద్దవాళ్ళు గురువు గారు వాళ్ళు, అలాంటి వాళ్ళతో మీరు అసలు అలా అలా అల్లుకుపోతున్నారు.
చైర్మన్.
అందరు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మంచి మంచి పనిలో ఉన్నారు గురువు గారు. కానీ నేను షాక్ అయిపోయాను, అరే గురువు గారు అప్పుడే అంటే పెద్ద పొజిషన్ కదా టీటీడీ వాళ్ళు, పెద్ద చిన్న లేకుండా అందరితో బాగానే తొందరగా మమేకం అవుతున్నారు గురువు గారు.
హ్మ్.
నేను అసలు చాలా సంతోషపడ్డాను.
ఇ
నేను ఫస్ట్ అయితే షాక్ లో ఉన్నా, గురువు గారు ఏంది ఇంత ఫాస్ట్ ఉన్నారని. చాలా ఫాస్ట్ ఉన్నారు గురువు గారు.
<laughs>
ఎందుకంటే టీటీడీ వాళ్ళ లెవెల్లో వెళ్ళి మాట్లాడడం అంటే అది మామూలు మనుషుల వల్ల కాదు కదా గురువు గారు.
నాన్న.
అసలు మీరు చేసేవన్నీ మంచివి గురువు గారు.
నాన్న.
కానీ ఎందుకంటే మా ఇంట్లో మా నాన్నగారు కూడా విపరీతం మీలాగే మాట్లాడినట్టు అనిపిస్తుంది.
హ్మ్.
మీకు మీరంటే మీరు సిద్ధాంతులు వేదాంతులు, ఆయన ఏదో ఆయన లెవెల్లో మాకు చెప్పేవారు ఏది నిజం ఏది లేదు, కళ్ళు తెరిపించేవారు.
నాన్న.
మాకు కళ్ళు మూసుకుపోయినప్పుడల్లా తెరిపించేవారు.
హ్మ్.
కానీ మీరంటే మీ వీడియోలు నాన్నగారు చూస్తూ ఉంటారు.
హ్మ్.
మిమ్మల్ని ఎప్పుడో ట్రైన్ లో చూసారంట, ఒక 5-6 సంవత్సరాల క్రితం చూశాను ఆ సార్ ఆ గురువు గారు నేను చూశాను రాక్షే, నెంబర్ 1 ఆయన
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ చెప్తూ ఇలా చెప్తూ ఉంటారు గారు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా మీరు పొరపాటున వరంగల్ వస్తే గురువు గారు, వరంగల్ వద్దాం అనుకుంటే నాకు ఒక్క మెసేజ్ పెట్టండి గురువు.
అలాగే నాన్న. సంతోషంగా. చాలా సార్లు వచ్చాను. మొన్న శివరాత్రికి అక్కడే ఉన్నాను.
ఆహా, అవును.
ఆ! తర్వాత హనుమత్ జయంతికి అక్కడే ఉన్నా. 2024లో 2, 3 టైమ్స్ వచ్చాను నేను.
శివరాత్రికి ఉన్నారు. అవును. మీరు పొరపాటున వరంగల్ వస్తే మా ఊరు రావాలి గురువు గారు, పల్లెటూరు. అక్కడ ఒక చిన్న ప్రసంగం పెట్టాలి. ఇక్కడ విపరీతంగా జనాలు కులాలు మతాలు అని అనుకోకుండా వాళ్ళు కన్వర్షన్ లేకపోతే తెలియట్లేదు వాళ్ళకి.
నాన్న.
నేను మా ఊర్లో ఉన్న మాదిగ సోదరులందరినీ, మా ఊర్లో ఉన్న అందరినీ తీసుకొచ్చి చిన్నపాటి, ఎందుకంటే మనమే దగ్గర తీసుకోకపోతే అలా వెళ్ళిపోతారు గురువు గారు వాళ్ళు.
ఆ! ఆ! ఆ!
మనం దగ్గర తీసుకోవాలి తమ్ముళ్ళలాగా.
యెస్. యెస్.
ఎందుకు మనం కులం అని అసలు హిందువులను మనం నేలదన్నుకొని బురద జల్లుకోవడం తప్పితే ఏం లేదు.
యెస్. నా
అది బ్రిటిష్ వాళ్ళు అంటించిపోయారు.
యెస్.
నా చిన్న పెద్ద కోరిక గురువు గారు, కానీ ఇలాంటి వాళ్ళు అలా అడగకూడదు. మా ఆవిడైతే తిట్టింది, నువ్వేంది, నీ లెవెల్ ఏంది, ఆయన ఏంది, ఆయన ఒక గురువు, రోజుకు ఎన్నో బిజీ ఉంటారు, అలాంటి వాళ్ళతో నువ్వేంది, నీ లెవెల్ ఏందని మా ఆవిడ క్లాస్ పీకింది.
ఏం కాదు. ఏం కాదు. ఏం కాదు. నాయనా, మనమంతా కలిసి ఈ దేశం కోసం, ధర్మం కోసం సమయాన్ని, శక్తిని, మన యొక్క మేధస్సుని ఖర్చు పెట్టాలి.
గురువు
నాయనా? నాన్న, నాన్న మీరు.
అవును అవును గురువు గారు. ఎందుకంటే మా తమ్ముడు పోతా పోతా పొరపాటున అన్నాడా ఎలా అన్నాడా, నా ఆశయం ఆయన ఆశయం ఒకటే. మేమిద్దరం ఎక్కువ ఆలోచించేది అప్పుడప్పుడు మేము డిబేట్లు పెట్టుకునేది కూడా వీటి గురించే. మా తమ్ముడు ఆత్మన్న శాంతిస్తుంది, నేను నా ఆత్మకు కూడా కావాల్సింది అది.
హ్మ్.
మీతో అలా మాట్లాడడమే అసలు నేనేదో పుణ్యం చేసుకున్నాను గురుగారు.
ఖచ్చితంగా నాన్న.
కానీ అందరికీ దొరకదు కదా మంచివారి సాంగిత్యం మాట.
నాన్న, నాన్న. నాయన.
నాకు తెలిసి నాకు తల్లి తండ్రి ఉన్నారు కానీ గురువు కూడా కావాలి కదా గురువు గారు.
నాన్న.
గురువు అనే వాళ్ళు మనిషికి గురువు దొరికితే అదొక బలం, అదొక తృప్తి.
ఖచ్చితంగా నాన్న. అవును.
మనం ఇన్ని రోజులు ఎతికింది ఇదా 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 నేను ఎతికింది అన్నంత తృప్తిగా ఉంది గురువు గారు.
అవును. సంతోషం నాన్న.